నీవు కార్చిన కన్నీటికి తగిన సంతోషపు పంట త్వరలో నీకు రాబోతుంది. అయితే కొందరు కన్నీళ్లు కార్చుతున్నారంటే అలా వారు ఎందువలన కార్చుతున్నారో వాటికి కొన్ని కారణాలు తెలుసుకుందాం. మేలు చేసిన దేవునినే మరిచి శ్రమలు కలగకముందే త్రోవలోంచి తొలగి శ్రమల పాలై కన్నీళ్లు కార్చేవారు కొందరు. మహా ఎండకు కాలిన అరణ్యంలో స్నేహించి ఆదరించి పోషించిన తర్వాత తిని తృప్తి పొంది గర్వించి దేవునినే మరిచిపోయి శ్రమల పాలై కన్నీళ్లు కార్చేవారు కొందరు. సంతోషమిచ్చి శోధించినప్పుడు దేవునిని మరచి శ్రమల పాలై కన్నీరు కార్చేవారు కొందరు. దుష్టులతో సాంగత్యము కాని వారి ఆలోచన చొప్పున నడవద్దని, వారి మార్గములో బోనులుంటాయని ఎంత చెప్పినా విరుద్ధంగా చేసి చెరలో చిక్కి కన్నీళ్లు కార్చేవారు ఎందరో. ఆ విధంగా రకరకాల విరుద్ధమైన ప్రవర్తనలతో ప్రవర్తించి చివరకు చెరకపోయారు ఇశ్రాయేలు ప్రజలు. తర్వాత పశ్చాత్తాపపడ్డారు. కానీ తన ప్రజలపై ఉన్న అపారమైన ప్రేమను బట్టి, తమ పితరులకిచ్చిన మాటను బట్టి యెహోవా దేవుడు వారిని చెరలో నుంచి విడిపించినప్పుడు వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇది కలలాగా ఉందే అని అనుకుంటున్నారు. తమ నోటి నిండా నవ్వుతూ నిండిపోయింది. నాలుక ఆనందగానంతో నాట్యం చేస్తోంది. ఒకనాడు కన్నీటితో విత్తిన విత్తనాలను పిడికిటితో విత్తిన విత్తు ఈరోజు ఎటువంటి పంట అయిందంటే సంతోషపు పంట అయింది. ఆ సంతోషపు పంటను చేతపట్టుకొని సంతోషగానం చేయుచు తమ నివాస స్థలమైన సీయోనుకు తిరిగి వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కూడా ఆనాటి ఇశ్రాయేలు ప్రజల వలె ప్రవర్తించి చెరలో చిక్కుకున్నావేమో, కన్నీళ్లు కార్చుతూ పశ్చాత్తాపముతో కుమిలిపోతున్నావేమో, ప్రభువుకి మొరపెడుతున్నా ఇంకా నాకు విడుదల రాలేదని బాధపడకు. ఇదిగో నీ ఎడల జరగబోయే ఆ శుభకార్యం కలవలే జరగబోతోంది. నీ శిక్షాకాలం సంపూర్తి అయినది. ఇదిగో నీ సంతోషపు పంట మునపటి స్థితి కంటే అధికమైన మంచి స్థితి నీకు రాబోతోంది. జనమా, నీవిక ఏమాత్రం కన్నీళ్లు విడవవు. ప్రార్థన. తండ్రి, ఎందరైతే చెరలలో చిక్కి కన్నీళ్లు కార్చుతున్నారో వారికి తగిన సంతోషపు పంటను దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ మనవిని వేడుతున్నాం తండ్రి. ఆమేన్.